ఆకు వాడక తమ కాలమందు పాడుతారు, చెప్తారు, ఎన్నో చేస్తారు, కానీ దీన్ని ధ్యానించరు తెలుసా? దీన్ని ధ్యానించరు, పాడతారు, ఎన్నెన్నో చేస్తారు. అర్థమైందా? దీంతోనే ఏదైనా సరే, ఇది లేకపోతే ఏం లేదు. సెల్ ఫోన్లో ఎన్నిసార్లు చూస్తారు, అయిపోతే అన్నీ పోతాయి. అర్థమవుతుందని? కానీ ఇది ఎప్పుడు ఉంటుంది. వాక్యం చెప్తుంది, మంచిగా నడిచిన వాడు దుష్ట సాంగత్యం ఏం చేస్తుంది? పాడు చేస్తుంది. అందుకని ఇది ఇది ఇచ్చాడు దేవుడు. అపోస్తులందరికీ ఇది బోధించాడు, బోధించి వెళ్ళి పంపించాడు, నేర్చుకున్నాడు కూడా. అసు అపోస్తులకు గురువు ఎవరంటే యేసు ప్రభువే. అందుకని బైబిల్ చెప్తుంది మనకు గురువులు ఎవరూ లేరు, ఆయన ఒక్కడే గురువు. ఏమండి, మనం ఎవరిని కూడా ఏమాత్రం కూడా గురువు అని చెప్పిన లోక సంబంధంగా జీవించాం కాబట్టి విద్యార్థులు చదువు చెప్తారు కదా, వాళ్ళు గురువులు అంటారు. కనుక మనకు బైబిల్ చెప్పిన విధానాన్ని బట్టి ఏంటంటే ఆయన ఒక్కడే గురువు, ఆయన ఉపదేశమే. అందుకనే ఎవరికైనా ఏ విద్య ఉంటే ఆ విద్య నేర్పోతే అతను చనిపోయిన ఆ విద్య ఆ మనిషి ద్వారా నిలబడిపోతుంది. ఆ విద్య నేర్పకుంటే చనిపోతే ఆ విద్య తనతో అవుతుంది. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు నేర్పించాడు. అది మనం నేర్చుకుంటున్నాం. బ్రతుకున్నంత వరకు, ఈ జీవితం ఉన్నంత వరకు, ప్రభు మనం తీసుకెళ్లే వరకు ఆయనతోనే గడపాలి. అందుకని పౌలు నిర్ణయించుకున్నాడు, బ్రతికితే క్రీస్తు, చావైతే మేలు. ఆచారం చేస్తున్నావు, నువ్వు తెలుసా నీకు? నువ్వు ఎప్పుడో దేవుణ్ణి వదిలేసావు, నువ్వు అనుకుంటున్నావు ఉన్నావు అనుకొని. నువ్వు వదిలేసినట్టు ఆయన వదిలేస్తే ఈ రోజు నువ్వు ఇక్కడ ఉండవు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. అర్థమైందండి? చాలా జాగ్రత్తగా ఆయన కొరకు మంచి కొరకు బ్రతకాలి. మంచిది. స్వరూపమ్మ పౌలు గారు చాలా చక్కగా, పౌలు గారు చాలా చక్కగా ఇంట్లో అన్ని ప్రార్థనలు అన్నీ సర్దిసుకుంటున్నాడు అతను. చాలా మంచిది పౌలు గారు. ఇదే కాకుండా ఎక్కడ ప్రార్థన జరుగుతున్నా మీరు కూడా ఏకోపించి కాసేపు అందులో కూర్చోవాలి, వినాలి. ఎలాగవుతుందండి? ఎలాగవుతుంది మనం వినకపోతే? వినకపోతే విశ్వాసం అనేది రాదు. తింటే రుచి తెలుస్తుంది. వినాలి మనం కూడా. పరిచర్య చేయడం మంచిదే. యేసుప్రభు కూడా చెప్పాడు, నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయడానికి వచ్చాను. అంతేకాదు అనేకుల కొరకు నా ప్రాణమును నేను పెట్టడానికి వచ్చాను అని చెప్పాడు. పరిచర్య దేవుని కొరకు, ప్రభు కొరకు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఆడలేదు, మొగలేదు, తేడా లేదు, ఎవరైనా చెయ్యొచ్చు, పిల్లలతో సహా. పిల్లలు ప్రభువుని స్తుతిస్తుంటే శాస్త్రులు పరిచయలో చదువుతారు. ఏమంటే ఆ పిల్లలు చూడండి ఎలాగ అల్లరి చేస్తున్నారు, వాళ్ళు నోరు మూయించండి అంటే యేసు ఒకటే చెప్పాడు, వాళ్ళు నోరు మూస్తే ఈ రాళ్ళు కేకలేస్తాయి అన్నాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళు నోరు మూస్తే ఈ కేకలేస్తాయి. మళ్ళీ అంటాడు, బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతులలో నేను దుర్గమై ఉన్నానని కీర్తన గ్రంథం జ్ఞాపకం చేస్తాడు. బాలుడు చేసిన ప్రార్థన కూడా నాకు గతించిన కొన్ని సంవత్సరముల క్రితం చిన్న చిన్న పిల్లలు చాలామంది ఎక్కువగా ఉండేరు. మా పాప ఎస్తేరు అని చిన్నవారు. నేను ఒకసారి అందరూ ఆరాధిస్తుంటే కళ్ళు మూసుకొని చిన్నపిల్లలు ఆరాధిస్తుంటే వాళ్ళకి అందుకే అన్నాడు కదా, వాళ్ళు దేవుడు వాళ్ళ చంటి పిల్లల యొక్క మనస్తత్వం కలిగి ఉండాలి. ఎలాగ అంటే దెబ్బకి నేను కళ్ళు మూసేసుకున్నాను అనమాట. అంటే అక్కడ దేవుని సన్నిధి మనం ఆరాధిస్తున్న స్థలంలో దేవుని సన్నిధిని అనుభవిస్తున్నాం. మనం మనం ఎంతసేపు ఆరాధిస్తుంటామో ఆయన సన్నిధి మనతో ఉంటుంది, దిగి వస్తుంది. ప్రకటన గ్రంథం చెప్పినట్టు ఎలాగంటే, అదిగో నూతన యెరూషలేం పట్టణం పరలోకం నుంచి దిగి వచ్చుట నేను చూచున్నాను అంటాడు. కనుక చాలా ఓపికతో ఈ ప్రార్థన అయ్యి నువ్వు నూతన సంవత్సరం అడుగు పెట్టే వరకు మానకు. అప్పుడు నూతన సంవత్సరంలో మంచి కార్యం చూడగలుగుతావు. ఒకటే గుర్తు చేసుకో, కాలాలు మారినా, మనుషులు మారినా, నీ భర్త మారినా, నీ తల్లిదండ్రులు మారినా, నువ్వు నమ్మిన దేవుడే మారడంటాను నేను. ఆయన నీతో ఉంటాడు, నీతోనే ఉంటాడు. ఆయన అన్నవాడు ఉన్నవాడు అన్నాడు. కనుక రాత్రి సమయం మరొకసారి వారికి మంచి పాటలు పాడుకొని, వాక్యము చదువుకొని, మరి మన మధ్యన రాజాబాబు మనకు వాక్యాన్ని అందజేస్తారు. చక్కగా మనం విందాం. విందామా? తిందామా? తిందామా? విందామా? విందామా? తిందామా? ఏమండి, బైబిల్ గ్రంథంలో మూడు దినాలు తిండి మర్చిపోయి యేసు ప్రభు ఉపదేశంలో ఉండిపోయారు. అందుకే వారికి ఏం పెట్టాడు దేవుడు? వెళ్ళిపోయేటప్పుడు రొట్టెలను చేపలు ఐదుతోని అందరి కడుపు నింపేశాడు. అది అద్భుతం చేశాడు అక్కడ ఆయన, ఆశ్చర్యకరం. అందుకే మనం ఎక్కడ ప్రార్థన చేసినా సరే, ఎక్కడైనా ఏదైనా భోజనాలు పెట్టినా, అల్పాహారం పెట్టినా ఆ మొక్క పెట్టాలి మనం. ఏ మొక్క? ఏమో ఆనాడు ఐదు రొట్టెలు రెండు చేపలను ఎలాగ ఆశీర్వదించావో అలాగే ఇది ఆశీర్వదింపడాలి. నిన్న ప్రేమ కుమార్ పెట్టింది, అందరూ తినగా ఇంకా ఇక ఇరవై మందికి అక్కడ భోజనం మిగిలింది. అక్కడ మిగిలిన దాన్ని ఏం చేశాడు దేవుడు ఆ రోజు? గంపలకి ఎత్తండి అన్నాడు. గుర్తుగా ఉండదు. ఆయన మిగిలిస్తాడే కానీ తగిలించడు, సమృద్ధిగా ఉంటుంది. దేవుని స్తోత్రం. మనం భయపడిపోతుంటాం. మా అబ్బాయి పెళ్ళిలో నేను అలాగే జడిసిపోయాను బాబు, ఇది ఎలా ఉంటుందంటే దేవుడు మొత్తానికి ఎలాగ లేకనే అల్లరి లేకుండా సమాధానం చేశాడు. ఈ ప్రార్థనలు అందరూ కూడా అందరూ కూడా సమయానికి రండి, ముందుగా బయలుదేరండి. చలికాలం దినం అయినప్పుడు కూడా నేను చలి అనిపిస్తుంది ఏంటి, మంచు ఏం పడుతుంది ఏంటి, రేపు తుఫాన్లు ఉంది, ఆ తుఫాన్ గాలే మనకు వస్తుంది, మనకేం మంచి పడలేదు. కాబట్టి దేవుని వాక్యం విందాం మరోసారి.
ప్రార్థన చేసుకున్నామంటే కళ్ళు మూసుకొని, పరిశుద్ధుడా, నీకు మహిమ, నీకు ఘనత, ప్రభావం చెల్లించుకుంటున్నాను తండ్రి. ఎవరికంట ఏ గొప్పతనం మాలో లేదు. మేము ఏ రోజు ఊహించలేదు ఇలాగ నీ సన్నిధిలో గడుపుతామని. ఎక్కడెక్కడో గడిపాం, ఏదేదో చేశాం ప్రభువా, కానీ ఏ ఫలితం లేదు. ఎప్పుడైతే మీరు చేయబట్టారో మీ పని మాకు అప్పచెప్పారు తండ్రి. ఈ లోకంలో ఎన్నో రకాల పనులు ఉన్నాయి, కానీ ఒక మనిషి పాడైపోతూ ఉంటే నీ ప్రేమ మాటలు చెప్పి మంచి దారిలో నడిపించడానికి సాయం చేశారు. ఇది నాన్న యవన నీ దాసుడి ద్వారా మీరు నిలబడి మీ ఆత్మ ఉంచి నాయన నడిపించి కార్యం జరిగించమని, అపవాది క్రియలను ఏసునామమున బంధించి మీరే తోడుండి మహిమ పొందమని ఏసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవ దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరొకసారి చెప్దాం గట్టిగా, హల్లెలూయా. మంచిది, నేరుగా వాక్యంలోనికి వెళ్దాం. నెహెమ్యా గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వాక్యాన్ని ఈరోజు మనం చదువుకొని త్వర త్వరగా ముగించుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి బైబిల్ తెచ్చిన ప్రతి ఒక్కరూ నెహెమ్యా గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వాక్యాన్ని చదువుదాం. ఆమె వెనకాల అందరూ చదవడానికి ప్రయత్నం చేయండి, గట్టిగా చదవం. మా దేవా ఆలకించుము అని నెహెమ్యా ప్రార్థన చేస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. మనము కూడా క్రైస్తవులుగా చాలా ప్రార్థన చేస్తాము. విశ్వాసంతో కూడిన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది అన్నవారు గట్టిగా స్తోత్రం చెప్తారా? మనం ప్రార్థిస్తుండగానే కార్యాలు జరగాలి. కానీ కొన్ని విషయాల్లోనే మనం ఎంత ప్రార్థన చేస్తున్నా మనకు ప్రతిఫలం ఉండదు. ఈరోజు దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మా దేవా ఆలకించుము అని ఇతను ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు ఎంతమంది ప్రార్థన చేస్తున్నాము? ఎంతమంది ప్రార్థనలో ఏకీభవించడానికి ఆసక్తి కలిగి ఉన్నాము? ఒక్కసారి మనం ప్రార్థనలోకి వచ్చి లేదా కూర్చున్నా, ఈ మాటలు మనం విన్నా, ఆలకించినా, మనం ప్రార్థిస్తుండగానే మన దేవుడు మనం మన ఆలకించే దేవుడిగా ఉన్నాడంట.
ఎక్కడ మనం తిరిగినా, ఎక్కడ మనం పరిగెట్టినా మన మాట అన్నది ఈ రోజుల్లో ఎవరు వినరు. ఎందుకంటే టైం వెళ్ళిపోతుంది, కాలం వెళ్ళిపోతుంది. కాలాన్ని బట్టి మనుషులు కూడా మారిపోతున్నారు. మన కుటుంబీకులు కూడా ఏదైనా మనం ఏదైనా చెప్పుకుందాం అనుకున్నా వాళ్ళు మన మాట ఆలకించే విధానంలోని పిల్లలు లేరు, పెద్దలు లేరు. మన మాట వినేవాడు ఎవరైనా ఉన్నారంటే మీరు చెప్తారని నేను సంతోషపడతా. ఎవరున్నారు మనకి? గట్టిగా చెప్పండి. చలి మొత్తం మిమ్మల్ని గుద్దేస్తుందా? గట్టిగా చెప్పండి యేసయ్య అని. మీ మాట అందరికీ వినబడాలి, నాకంటే గట్టిగా వినబడాలి. చెప్పండి, ఎవరు? మన మొర ఆలకించే దేవుడు యేసయ్య మాత్రమే. ఈ నెహెమ్యా ఎందుకు అంటున్నాడు మా దేవా మా ప్రార్థన ఆలకించమని ఎందుకు అంటున్నాడంటే, ఆ ఒకటి మూడు నాలుగు చదివితే మీరు అక్కడ రాయబడి ఉంటారు. నెహెమ్యా గ్రంథం ఒకటి మూడు నాలుగు చదవండి త్వరగా. మేము గోడ కట్టుకుని అలా గట్టిగా చదువమ్మా, నవ్వుతుంది త్వరగా గట్టిగా చదవండి. స్వరూప అంటే అటు ఇటు చూస్తున్నారు.
మేము గోడ కట్టుచున్న
మేము గోడ కట్టుచున్న సమాచారము విని అమ్మా
సమాచారం విని సన్బల్లటులో సన్బల్లటు మిగుల కోపగించి ప్రౌఢుడై యూదులు ఎగతాళి చేసి షోమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, దుర్భారుడైన ఈ యూదులు ఏమి చేయుదురు?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
తమంతట తామే.
ఇక్కడ మనం చదువుకున్న వాక్యంలో ఏం రాయబడిందంటే, వీళ్ళు గోడ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారంటే. ఏం కట్టడానికి చెప్పండి? గోడ కట్టడానికి ప్రయత్నం చేస్తుంటే వచ్చి వాళ్ళందరూ ఆ గోడను ధ్వంసం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఈ ధ్వంసం చేయడం ద్వారా వీరు ఏదైతే అనుకుంటున్నారో అది కట్టలేకపోతున్నారు. దానిని బట్టి నెహెమ్యా ఏంటి వీళ్ళు గోడను పాడు చేస్తున్నారు, ఏంటి మా జీవితాలను పాడు చేస్తున్నారు, ఏంటి మా బ్రతుకులు పాడు చేస్తున్నారు అనుకొని మనుషుల దగ్గరికి వెళ్ళలేదు. ఈరోజు ఏదైనా మాట అడగాలి అంటే వెంటనే పెద్దల దగ్గరికి వెళ్ళిపోయిన వారు చాలామంది ఉంటారు. ఇంకా మనకంటే ముందు పుట్టిన వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాలకి దండం పెట్టుకొని, బాబు మీరేం చెప్తారు, మీ బ్రతుకు ఎలాగుందని అనుకున్న వారు చాలామంది ఉంటారు. వారు బ్రతుకులే బాగోవు, మన జీవితాలను ఏం బాగు చేస్తారు వాళ్ళు? బాగు చేయగలిగిన దేవుడు నెహెమ్యా కనిపెట్టుకొని దేవా మా ప్రార్థన ఆలకించుమంటాడు. గట్టిగా చప్పలు కొడుతూ ప్రభునామను మహింపరచండి. హల్లెలూయా. శత్రువు గోడ పడగొడుతున్నాడు, కానీ నెహెమ్యా ప్రభుత్వ అధికారి అయినను దేవుడి మీద ఆధారపడ్డాడు. ఈరోజు ఎవరు దేవుడి మీద ఆధారపడతారో, ఈరోజు ఎందరైతే ప్రభు మీద ఆధారపడి ఈ వాక్యం వెంటనే ఎవరైనా కావుండొచ్చు, దేవాది దేవుడు గొప్ప కార్యం చేయగలుగుతాడని నువ్వు ఒక్కసారి మనసుంచిన ఎడల నీ జీవితంను దేవుడు కడతాడు. విరిగిపోయి పడిపోయిన గోడనైనాను నిర్మించాలని మనసు కలిగిన నెహెమ్యా ఎలాగైతే ప్రభువుకు ప్రార్థన చేస్తున్నాడో, ఈరోజు నీ జీవితంలో ఎంత పతనంలోనికి నీవు దిగజారిపోయినా, నీ జీవితం చివరంచులో నువ్వున్న యేసుక్రీస్తు నిన్ను నిలబెట్టగలుగుతాడు. ఆయన మాత్రమే. పాట ఉంటుంది, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. చెప్పండి, శత్రువు ఏం చేస్తున్నాడంటే జీవితాన్ని పతనం చేయాలని చూస్తున్నాడు. శత్రువు ఏం చేస్తున్నాడంటే గోడ కడదాం అనుకుంటునే గోడని నాశనం చేసి ధ్వంసం చేస్తున్నాడు. మనలో కూడా చాలా విచిత్రంగా మన కుటుంబీకులు మన జీవితాలను పాడు చేయాలనుకున్న వారు చాలామంది ఉంటారు. మనం హ్యాపీగా దేవుళ్ళో బ్రతకాలనుకున్నా, మనం హ్యాపీగా దేవుడు ప్రార్థన చేద్దాం అనుకుంటున్నా, మనం హ్యాపీగా ప్రభువులో ఉందాం అనుకున్నా, మన కుటుంబీకులు మనల్ని బాధ పెట్టిన వారు చాలామంది ఉంటారు. వాళ్ళని చూసి వాళ్ళతోని మాట్లాడుతూ మాట్లాడుతూ గొడవలు చేసుకోకూడదు. కానీ కేవలము గోడ ఇరిగిపోయినను ప్రభువు మీద నెహెమ్యా ఎలాగైతే ఆధారపడ్డాడో మన ఆధారం యేసయ్యే, మన విశ్వాసం యేసయ్యే, మన నిరీక్షణ యేసయ్యే. నిరీక్షణ లేని ఇతరుల వల్లే మనం జీవించకుండా మన నిరీక్షణ మన దేవుడని నెహెమ్యా ఎవరైతే దేవుడి వైపు తిరిగి, ప్రభువా మా దేవా మా ప్రార్థనలు ఆలకించవయ్యా, ఏంటి ఈ శత్రువు మా జీవితంలో ఎలాగున్నాడు, ఏంటి మా కుమారుడు ఎలాగున్నాడు, ఏంటి మా కుమార్తె ఎలా తయారయ్యింది అని నువ్వు ప్రభువు పాదాలు పట్టుకుంటే, అని నువ్వు ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తే, లేదా నీ కుటుంబంలో ఎలాంటి ప్రార్థనా కూడుకు పెట్టుకుంటే తప్పకుండా నీ దేవుడు నీ మొర ఆలకిస్తాడు. ఆయన మన మొర ఆలకించే దేవుడు కానీ మన పక్కన పెట్టేసే దేవుడు కాడు. మనవారు మన మనుషులు మన మాటను పక్కన పెట్టి మనల్ని పక్కన పెడతారేమో కానీ యేసయ్య ఎప్పుడు మనల్ని పక్కన పెట్టే దేవుడు కాడు, ఎప్పుడు మనల్ని నిలబెట్టే దేవుడు ఆయన. వాళ్ళు కడదామనుకుంటున్నారంట, వీళ్ళు పడగొడుతున్నారంట. అయితే ఒకటిలో మీరు చదివితే నెహెమ్యా గ్రంథం నాలుగు ఒకటిలో మీరు చదివితే అక్కడ రాయబడుతుంది.
గోడ కట్టుచున్న
అమ్మా నాలుగు ఒకటి చదవండి చదవండి.
మేము గోడ కట్టుచున్న
మేము గోడ కట్టుచున్న సమాచారము విని ఆ మిగుల కోపగించి రౌద్రుడై.
సమాచారం విని మిగలనట్లు మిగులు కోపగించి రౌద్రుడై మిగులు ఎగతాళి చేసి.
స్తోత్రం చెప్పండి గట్టిగా. మనం ఎప్పుడైనా బాగున్నామంటే మన కుటుంబీకులు ఏం చేస్తారంట? ఎగతాళి చేస్తారు. మనం ఏదైనా మంచి కార్యక్రమం చేయాలనుకుంటే, మనం ఏదైనా ప్రార్థన పెట్టుకోవాలనుకున్నా, మనం ఏదైనా ముందుకు వెళ్ళాలనుకున్నా, ఏదైనా ఫంక్షన్ చేయాలనుకుంటున్నా, నువ్వు ఏ సమస్యలో నుండి విడిపించబడాలన్నా, నువ్వు బాగున్నావంటే నీ కుటుంబీకులు నిన్ను ఎగతాళి చేస్తారు. చెప్పండి, మనం గోడ కడుతున్నాడంటే ఈ కుమారుడు, వారందరూ వచ్చి ఎగతాళి చేస్తున్నారంట.
ఈరోజు నువ్వు ఎంత ఎగతాళిలో ఉన్నా, ఎన్ని అవమానాల్లో ఉన్నా, ఎన్ని సమస్యల్లో ఉన్నా యేసయ్య నిన్ను ఎగతాళి చేసే దేవుడు కాడు. యేసయ్య నీ జీవితాన్ని నిలబెట్టే దేవుడు. దేవుడు అందరికీ ఒక సమాధానాన్ని ఇస్తాడు. ఈరోజు నీ జీవితంలో ఏవైనా ప్రశ్నలు ఉంటే ప్రభువుకు మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా నా జీవితం ఏంటయ్యా ఎలాగైపోయింది, నా బ్రతుకు ఏంటయ్యా ఎలాగైపోయిందని నువ్వు ప్రార్థన చేస్తే ఎలాంటి శత్రువునైనా దేవుడు పడగొట్టి నీకు దేవుడు నెమ్మదిని కలుగజేస్తాడు. దేవుడు మాట మనం వినాలి. దేవుడు అందరికీ ముందుగానే చెప్తాడు, ఏదైనా వెనకాల చెప్పి మనకు గోతులు తీసే మనిషి లాంటి వాడు కాడు దేవుడు. సజీవుడైన దేవుడు అంట ఆయన. దేవుడు వాక్యంలో ఉంటుంది, సజీవుడైన దేవుణ్ణి మీరు మృతుల్లా ఎందుకు వెతుకుతున్నారు? నిజమే, మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడైన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆదాముకు అవ్వకు కూడా ముందు దేవుడు చెప్పాడు, మీరు ఆ ఫలాన్ని తినుదినమున నిశ్చయముగా, గట్టిగా చెప్పండి, నిశ్చయముగా. ఇందులో బ్రతుకున్న వాళ్ళందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. నిశ్చయముగా బ్రతికెదరని చెప్పండి. చచ్చిపోయిన వారు గట్టిగా చెప్పండి, నిశ్చయంగా చచ్చెదరని. రెండు చెప్పకపోతే మరి ఏంటనుకోవాలో నాకైతే తెలియదు, కానీ నిశ్చయముగా చచ్చెదరని ప్రభు చెప్పాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. దేవుడు వాక్యం వింటూ కూడా మన మనసులో దేవుడు వాక్యం ఉండకపోతే నిశ్చయంగా నువ్వు చచ్చిన దానివే. నువ్వు ఎన్ని సంవత్సరాలు బట్టి నామకార్థంగా ప్రభు సన్నిధికి వచ్చి బైబిల్ పట్టుకొని ఎంత వాక్యం చదివేసినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత పాటలు పాడేసినా ఆ పాటలు అరిగిపోతాయేమో కానీ నీ జీవితం మాత్రం ప్రభువులో అరగదు. ఈరోజు నీ బ్రతుకు ఉండాలి, నీ బ్రతుకు బాగుండాలి అంటే కేవలం యేసయ్య మాట వినాలి. ఆ రోజు ఆదాము అవ్వ ప్రభు మాట వినలేదు, ప్రభువును పక్కన పెట్టారు. ఈరోజు ఎంతమంది అయితే తన జీవితాలలోని తన బ్రతుకుల్లోని ప్రభువును పక్కన పెట్టి బ్రతకాలనుకుంటున్నారో వాళ్ళందరికీ చచ్చిపోయినంత వరకు దేవుడు తీసుకెళ్తాడు. ఎక్కడి వరకు తీసుకెళ్తాడు? అక్కడి వరకు వెళ్ళిన తర్వాతే కదా మనకి జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. ఈరోజు మనకి కాలు చేతులు అన్నీ బాగానే ఉంటున్నప్పుడు మన జీవితం ఎలాగుందో మనకు తెలియదు. కొంచెం డబ్బు వచ్చినప్పుడు మన జీవితం అబ్బా సూపర్, నా జీవితం ఎంత బాగుంది అనుకుని గర్వం వస్తుంది. ఒక్కసారి పక్కనున్న కేజెస్ హాస్పిటల్లోనికి వెళ్ళి వారి జీవితాలు చూసినట్లయితే ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యాధితో, ఒక్కొక్కరు ఒక్కొక్క వార్డులో ప్రతిరోజు రక్తాలు తీయడమే, ప్రతిరోజు సమస్యలే, ప్రతిరోజు కష్టాలే. ప్రభువా ఎప్పుడు మేము బయటకు వస్తామనుకో, నువ్వు ప్రార్థన చేస్తానంటే అమ్మ ప్రార్థన చేయని నీ దగ్గర తలదించుతారు. మరి నీ బ్రతుకు ఎలాగుంది? నీ జీవితం ఎలాగుంది? అన్నీ హ్యాపీగా ఉన్నాయి, అన్నీ కాళ్ళ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ప్రభువును పక్కన పెట్టి ప్రభు ప్రార్థన కూడా వ్యతిరేకంగా నువ్వెవరో నాకు తెలియదు అన్నట్లు మాట్లాడుతున్న వారికి దేవుడిచ్చే సమాధానము నువ్వు చచ్చే దినాలు ముందున్నాయి. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. కానీ ఆదాముకు అవ్వకి దేవుడు ముందుగా బ్రతికించాలని ఏమన్నాడంటే, మీరు బ్రతకండి, మీరు ఏదైనా స్వాధీనపరచుకోండి, దీన్ని తినండి, కానీ దీనిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదరు. కానీ యేసయ్య మాట వారు వినలేదు.
ఈ రాత్రి ఎవరైతే ప్రభు మాట వింటారో, ఈ రాత్రి ఎవరైతే మన జీవితాలను కట్టుకోవాలి, మా బ్రతుకును కట్టుకోవాలి, మా బ్రతుకు బాగుండాలి, కేవలము ఆయన ద్వారానే నా జీవితం బాగుంటుందని ప్రభు చెంతకు వస్తారో వాళ్ళందరి జీవితాన్ని దేవుడు బాగు చేసి నిలబెడతాడు. పాడైపోయిన జీవితాలైనా, సమస్యలతో కూడిన జీవితాలైనా దేవుడు నిలబెట్టగలుగుతాడు. మనుషులు నిలబెట్టలేరు, రాజులు నిలబెట్టలేరు, చక్రవర్తులు నిలబెట్టలేరు, ఎలాంటి వారైనా నిలబెట్టలేరు, వారు పడగొట్టగలుగుతారు. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యని, ప్రతి కష్టాన్ని ఎరిగిన వాడు మనం ప్రకటిస్తున్న యేసయ్య మాత్రమే. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా ఒక కథ. ఒకనొక పట్టణంలో, ఒకనొక కుటుంబంలో భార్య భర్తకి ఎప్పుడు గొడవలే, ఎప్పుడు గొడవలే. వారు ఎప్పుడు ప్రశాంతంగా మాట్లాడుకున్నది లేదు. పెళ్ళైన కాడి నుండి ఎప్పుడు వాళ్ళు గొడవలేనంట, కొట్టుకోవడం, తిట్టుకోవడము, ఇంకా చెయ్యి అనుకొని ఆ భర్త పెద్దల దగ్గరికి వెళ్ళాడు. ప్రతి స్ట్రీట్కి, ప్రతి ఏరియాకి ఒక పెద్దలు ఉంటారు. ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి, నాయనా నా జీవితం ఎలాగుంది, పెళ్లి చేసుకున్నాను కానీ నాకు ప్రశాంతత లేదు, నా భార్య నాకు ఎప్పుడు గొడవలే అనుకొని అతను బాధపడుతూ వేధిస్తూ ఆ పెద్దల దగ్గరికి పెద్దల దగ్గరికి ఎందుకు వెళ్తారు చెప్పండి? మాట ఉంటుంది కదా, పెద్దల మాట. పెద్దల మాట కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా, ఎంత నటించేస్తారంటే బయటకు వచ్చారంటే. చెప్పండి, గట్టిగా చెప్పండి. ఆవిడని చూసి నేర్చుకోండి. వెనకాల ఉన్నవారు గట్టిగా పెద్దల మాట అంట అనుకోని పెద్దల దగ్గరికి వెళ్ళాడు. అడిగాడు, సార్ నా జీవితం ఎలాగుంది, పెళ్లి చేసుకున్నాను కానీ భార్యకి నాకు ఎప్పుడు గొడవే, ఏం చేయమంటారు అంటే, ఒరే నీ జీవితం ఎలాగా నాశనం అయిపోవడానికి కారణం ఏంటంటే నీకు నీ భార్యకి అండర్స్టాండింగ్ లేదన్నాడు. ఏంటంటే పెద్ద ఇంగ్లీషే ఓడాడు. అబ్బా మరి ఏం చెయ్యాలంటే, నువ్వు ఇంటికెళ్ళు, నీ భార్య ఏమిచ్చినా నీ భార్య ఏమన్నా సూపర్ అని అన్నాడంట. ఏమన్నాడు? సూపర్, నీ గొడవలే రావు, నీ కుటుంబం హ్యాపీగా ఉంటుందంటే సరే అనుకొని ఆ పెద్దల మాట తీసుకొని ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళగానే భార్య ఆల్రెడీ భర్త మీద కోపంగా ఉండి అన్నమేమీ వండలేదు, ప్రశాంతంగా కూర్చొని ఉంది. వస్తే ఎంతమే గొడవాడుదామా, వదిలేసి వెళ్ళిపోయాడు నన్ను అనుకొని రెడీగా కూర్చొని ఉంది. ఆ టైంలోనే భర్త వచ్చాడు, కూర్చున్నాడు. ఏమై అన్నం పెట్టు అనగానే కంచం పెట్టింది. ఏమై వెయ్యు తినాలనిపిస్తుంది, ఆకలేస్తుంది అనగానే అప్పడం పెట్టిందంట. ఆ పెద్ద అతను ఏమన్నాడు, మీ భార్య ఏమిచ్చినా ఏమన్నా నువ్వేం చెప్పాలి? సూపర్. అప్పడం తిన్నాడు. చెప్పండి, మీరు చెప్పాలి, చెప్పాలి గట్టిగా, సూపర్ అన్నాడు. ఇతని మనసులో ఏముంది, నా భార్య మురిసిపోతుంది, ఎందుకంటే మా పెద్దలు చెప్పాడు సూపర్గా ఉంటుంది అన్నాడు. సూపర్ అన్నాడు. నెక్స్ట్ పప్పు వేసింది, చెప్పండి ఏం చెప్పింది? అబ్బా. నెక్స్ట్ అన్నం వేసింది, ఏమన్నాడు? నెక్స్ట్ చిన్న పచ్చడి వేసింది.
సూపర్ అని మా సువార్త ఆంటీలాగే అన్నాడు. ఎన్నన్నా ఎన్నన్నా సూపర్ సూపర్ అంటున్నప్పుడు పెద్దల మాటను తీసుకొని వచ్చాడు కదా, సూపర్ అంటున్నప్పుడల్లా భార్య ముఖం మాడిపోతుంది. అతను ఏం చెప్పాడు, పెద్ద నువ్వు సూపర్ అంటే మీ జీవితంలో కష్టాలే ఉండవు, గొడవలే ఉండవు అన్నాడు. కానీ ఇంకొంచెం రేజ్ అవుతుంది, ఎందుకంటే కొంతమంది ముఖం చూస్తే మనకు అర్థమైపోద్ది వాళ్ళు ఏదో బాధలో ఉన్నారు, వాళ్ళు గెలకపోవడమే మంచిది అనుకోండి. ఈమె ఈడు ఎన్ని సూపర్లు చెప్పినా ఆమె ముఖం ఇంకా మాడిపోతుంది. చివరికి చివరికి పప్పుచారు వేసిందంట. పప్పుచారు వేసినప్పుడు కూడా ఒకటే మాట ఏమన్నాడు, సూపర్ అనగానే వెంటనే పప్పు గుత్తి తెచ్చి గట్టిగా ఇచ్చింది టపాక్కమని. నేను సూపర్ సూపర్ అన్నా ఎందుకమ్మా కొట్టావు అని అంటే అతను అన్నాడు, మూర్ఖుడా, ప్రతిరోజు నేను కష్టపడి వండుతుంటే నీకు ఇష్టం లేదని నాతో గొడవలాడావు. ఈరోజు నాకు చిరాగ్గా ఉండి పక్కింట్లో నుండి భోజనం తెచ్చి నీకు పెడితే అది వండిన దాన్ని నువ్వు సూపర్ సూపర్ అంటావా అనుకొని చితగ్గొట్టిందంట. ఇప్పుడు చెప్పండి, పెద్దల మాట అయ్యిందా? కానీ యేసయ్య మాట ఎప్పుడు నిత్యము నిలిచేదిగా ఉంటుంది మన జీవితంలో. పాట ఉంటుంది కదా, నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా, నిత్యము నిలిచేది యా నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా, నాతో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ మాటే యేసయ్యా. చెప్పండి, దేవుడి మాటను పక్కన పెట్టి అపవాది మాట విన్నందుకు వారి దిగంబరులయ్యి జీవితంలోని దేవుడిచ్చిన మహిమను కోల్పోయి చివరికి అనాథలుగా మిగిలారు. ప్రతి చల్లపూట ప్రభుతో మాట్లాడుకోవాల్సిన ఆదాము అవ్వ ఈరోజు దేవుడు మాట్లాడుతుంటే మౌనం అయిపోయారు. దేవుడు పిలుస్తుంటే మోగపోయింది వా కుటుంబము. ఏమైంది మీ జీవితం అంటే ఆల్రెడీ సాతాను చేతిలోని పడిపోయారు. ఈరోజు ఎంతమంది ఉన్నారో, దేవుడు మాట్లాడుతున్నా, దేవుడు వాక్యం వినబడుతున్నా అచ్చే నాకెందుకులే అనుకున్నవారు ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. వారు ఎంత దూరంగా వెళ్ళిపోయినా, వారెంత పాపంలో పడిపోయినా దేవుడు ఎరిగి ఉన్న దేవుడు అంట. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. నీ యొక్క కష్టాలన్నీ ప్రభువుకు తెలుసు, నీ యొక్క సమస్యలన్నీ ప్రభువుకు తెలుసు, వారు ఎన్ని కష్టాల్లో ఉన్నారో తెలుసు, వారు దేవుని విడిచిపెట్టారని తెలుసు. ఆయనను ప్రభు వారిని ప్రేమిస్తూ పిలుస్తున్నాడు. ఈ రాత్రి నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నువ్వు ఎంత ప్రభువుకు దూరంగా ఉన్నా, నువ్వు ఎంత ప్రభువులో పక్కన పెట్టేసినా, ఆ దేవుడు నాకు ఇష్టం లేదు అనుకో నువ్వు ఎంత తిరిగినా ప్రభు నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే అమూల్యమైన రక్తములో నిన్ను కాచి కొన్నాడు గనుక.
కష్టపడిన వారికి విలువ ఎలాగ తెలుస్తుందో, నీ జీవితాన్ని ఎంతవరకు నడిపించిన దేవుడికే నీ జీవితం ఒక విలువ తెలుస్తుంది. ఆదామును అవ్వని దేవుడు తన స్వరూపమందు చేసుకున్నాడంట. తన స్వరూపమందు తన పోలికలో నరుని నిర్మించుకుంటే నరుడు చివరికి ఏం చేశాడంటే దేవుణ్ణే తన్నాడు. ఎంత కష్టంలో పడ్డాడు, ఎన్ని శ్రమల్లో పడ్డాడంటే చివరికి దిగంబురైపోయి దేవుడి దగ్గర ముఖం చూపించుకోవడానికి కూడా ఇష్టపడక, ప్రభువా నీ స్వరం వింటున్నాను కానీ మేము దిగంబరులుగా ఉన్నామంటున్నారు. వెంటనే దేవుడు అన్నాడు, మీరు దిగంబరులని మీ మహిమ కోల్పోయారని ఎవడు చెప్పాడు అంటే, ఇదిగో ఈ సర్పం చెప్పింది. నిజమే, సాతాను యొక్క కుయుక్తులు ఎలాగుంటాయో తెలుసా? నీ జీవితాన్ని పతనం చేయాలని చూస్తారు. సంసోన్ని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు రా ఒక యజమానుడిగా, ఒక సైన్యాధిపతిగా, లేదా వారికి ఒక సేవకునిగా దేవుడు నియమించి వారిని దేవుడు ఆశీర్వదించి ఆ కుమారుడిని నిలబెడితే, చివరికి తాను ఫిలిష్తీయుల చేతిలో పడిపోయి చెక్కబడి జీవితాన్ని పతనం చేసుకొని ప్రభుతో మనవి చేసుకోవడానికి కూడా జీవితం సరిగ్గా లేక చచ్చాడు. ఈరోజు ఎవరెవరైతే ప్రభువులో ఉండి కూడా పతనం అయిపోయి, ఈరోజు ఎవరెవరైతే ప్రభు చెయ్యి విడిచిపెట్టుకొని మాకు మేమే బ్రతకగలుగుతామని ఎవరెవరైతే అనుకుంటున్నారో చివరికి నీ జీవితము కూడా మరణమే. కానీ యేసయ్యలో ఉన్న వారికి నిత్య జీవము. గట్టిగా చప్పలు కొడుతూ ప్రభు నామను మహింపరచండి. ఈ మాటను చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. ఈ మాటను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నువ్వు ఎన్ని సమస్యల్లో ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని అప్పుల్లో ఉన్నా, ఎన్ని ఎండమాముల్లో ఉన్నా, నీ కుటుంబమే నిన్ను వెలివేసిన యేసయ్య నిన్ను వెలివేసే దేవుడు కాడు. ఆదామా, అవ్వా, నా పిల్లలారా, మీరు ఎక్కడున్నారు? మీ జీవితం ఏమైపోయింది? ఎందుకు నేను తినొద్దన్న ఫలాన్ని తిని మీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నారు? ఈరోజు ఎవరైనా ఉన్నారో మన జీవితంలో? జీవితంలో దేవుడు నిలబెట్టిన జీవితాన్ని సర్వనాశనం చేసుకొని, ఏంటి ప్రభువా నా బ్రతుకు, ఏంటి ప్రభువా నా జీవితం అని నువ్వు ప్రార్థన చేస్తే ఈ రాత్రే ప్రభు నిన్ను దర్శిస్తాడు. ఈ ప్రా ఈ రా ఈ ప్రార్థన ముగించిన తరువాత నువ్వు ప్రభు చెంతలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక్కసారి నువ్వు ఎక్కడున్నా చెయ్యి పైకెత్తి ఆ ప్రార్థనలో ఏకీభవిస్తే నీ ప్రభు నీ చెంత నిలబడి నీ సమస్యలన్నీ దేవుడు తూచుకుంటాడు. ఒక్కసారి ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము పదిహేనో వాక్యాన్ని చదువుతారా? పదిహేను నుండి చదవండి. చూడుము, నేడు నేను జీవమును, మేలును, మరణమును, కీడును. చెప్పండి, దేవుడు ఏముంచాడంటే, చూడుము, నీ ఎదుటనే జీవమును, మేలును, మరణమును, కీడును నాలుగుంచాడు నీ ముందున. అందరు తలపైకి ఎత్తుతారా? దేవుడు ఈ రాత్రి నీ ముందు నాలుగు ఉంచాడంట. జీవమును, చెప్పండి వెనకాల చెప్పండి, జీవమును, మేలును, కీడును, ఇంకేంటుందమ్మా, మరణమును. ఇవన్నీ నీ ముందుంచాడు.
నువ్వేం ఎంచుకోవాలనుకుంటున్నావు? మరణాన్ని ఎంచుకోవాలనుకుంటారా? జీవాన్ని ఎంచుకో అనుకుంటారా? నువ్వు దేన్ని ఎంచుకోవాలనుకుంటున్నావు? కీడుని ఎంచుకోవాలనుకుంటున్నావా? ఈరోజు జీవంలోనికి నడిపే మార్గము యేసయ్య మార్గమును ప్రకటించడానికి ఈ కూడికై కుటుంబం పెట్టుకున్నారు. నీ ముందు ప్రభు అన్ని మార్గాలు పెట్టాడు. ప్రతి జీవితం నీకు బాగానే కనబడుతుంది, ప్రతి మనిషి నీకు బాగానే కనబడతాడు. కానీ ఆ మనిషితో నువ్వు స్నేహం చేసిన తర్వాత ఆ వ్యక్తి యొక్క జీవితం ఎలాగుందో అనేది నీకు తెలుస్తుంది. అలాగనే యేసయ్యలో నువ్వు ఒక్కసారి అనుభవించి చూస్తే ఆ తృప్తి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇందాక పాడాం కదా, మరానుభవం మధురముగా మార్చగలవు నీ మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్న మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. ఇక్కడ చదువుకున్న వాక్యంలో ఏముందంటే, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుటనే ఉంచాను. నీవు బ్రతికి విస్తరించినట్లు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడాలను విధులను ఆచరించమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహిమపరచండి. హల్లెలూయా. దేవుడు నాలుగు విషయాల కోసం మాట్లాడుతున్నాడు. దేవుడు నాలుగు విషయాల కోసం మాట్లాడుతున్నాడు. జీవమును, మేలు, మరణము, కీడు నీ ముందుంచాడు. ఏమి ఎంచుకోవాలనుకుంటున్నావు? ఇశ్రాయేలు కాపాడే దేవుడు కొనకుడు. పాస్టర్ గారు ఎప్పుడు అంటారు కదా, మరి ఇశ్రాయేలు గెలికేవాడు కూడా కొనకుడు, నిద్రపోడు. నిన్ను ఎప్పుడు గెలకాలనే చూస్తాడు. సాతాను నీ జీవితాన్ని ఎప్పటికైనా పతనం చేయాలని చూస్తాడు. ఆదాము అవ్వ ప్రభుతో గడుపుతుంటే ఇష్టపడకుండా, వాళ్ళు ప్రార్థన చేస్తున్నట్టు, దేవుడితో మాట్లాడుతుంటే ఇష్టపడకుండా ఎలాగ వీరి జీవితాన్ని పతనం చేయాలనుకుంటున్నప్పుడు ఆ స్త్రీ కొంచెం ఏకీభవించింది, వారి చివరికి పడిపోయారు. నీ కుటుంబంలో ఎవరైనా సాతానుకు ప్రేరేపించబడి ఏకీభవిస్తున్నారేమో, వారికి నువ్వు దూరంగా ఉండాలి. ఎలాంటి వారని, ఎందుకంటే నీ జీవితం విలువైనది. దేవుడు అన్ని నీ